గోశాలల వల్ల లాభాలు ఏమి లేవు. ఆవులను అన్ననే పుట్టి అన్ననే చచ్చిపోతే ఏముంది లాభం? గోమాతను నువ్వు పూజిస్తావు, గోశాలలు వేసి పూజిస్తావు, అన్ననే పుడుతుంది, అన్ననే చచ్చిపోతుంది. ఈ గోశాలలో వేయడం వల్ల రోగాలు బట్టి కొత్తగా గోశాలకు వచ్చినాయి మంచిగా ఉంటాయి, ఏజ్ అయిపోయిన మూలకు పడి రోగాలు వచ్చి చచ్చేటువంటి అవకాశం ఉంటాయి. అంటే గోశాలలో పెట్టడం వల్ల ఏమి యూజ్ లేదు. రోగం వస్తే చనిపోతాయి, చనిపోతే పడేస్తారు కానీ మనుషులు తింటే బాధ. ఇది కరెక్ట్ కాదు. ఈ పశువుల లారీ ఆపి వాళ్ళని కొట్టేతోలేదు, ఇది కత్తి కాదు నెత్తి కాదు. అంటే వీళ్ళ ఆవులను కాసినోళ్ళు గారు, పైసలు పెట్టి కొన్నోళ్ళు గారు. అంటే రైతులకు కూడా ఆవులను చంపాలని కోయడానికి ఉండదు, వాళ్ళకు చాలా ప్రేమతో పెంచుకుంటారు. రైతు ముఖ్యంగా వీళ్ళు ఆపుతురు కదా, రైతులకు ముఖ్యంగా కోయడానికంటే అమ్మరు. నేనేమంటున్నా అంటే ఎవరెవరైతే పోయి ఆపుతురు కదా, ఒక 100 ఆవులను తీసుకుపోయి కాయరి. మనోళ్ళు ఏమనుకుంటారు, గోమాతను పూజిస్తామంటే ఆడంగ పోతుడు దండం పెట్టుడు కాదు. పూజించడం అంటే వాటిని పోదన చేయడం, వాటిని కాపాడుకోవడం, వాటిని కాపాడాలి. ఆ కాపాడని అంతా బిల్డప్లు కొడతారు అంతే. ఒకనాడు కూడా ఒక ఆవును పెంచనోడు, కాలువలో తిరిగేతోడు, ఉంగరాలు పెట్టుకున్నోడు, ఎంటికలు పెంచినోడు ఓ బట్టలు వేసుకొని పోయి మేము ఆవులను కాపాడతామని చెప్తారు. రేవంత్ రెడ్డి గారైనా ఎవరైనా గోశాలలు అని పోవాలి. ప్రయోగశాలలు లేక ఈ గోశాలలు అనేది ఎవడైతే కనిపెట్టిండో ఇది అత్యంత ప్రమాదకరమైనవి. రైతుల నుంచి ఆవులను దూరం చేయడమే. రేవంత్ రెడ్డి గారు కట్టేటువంటి అధునాతమైన గోశాలల కన్నా అత్యాధునాతమైనటువంటి విధానం ఏంటంటే రైతుల దగ్గర ఆవులు పెంచడమే అత్యాధునికమైనటువంటి విధానం.
నమస్కారం అందరికీ, నేను మీ మేఘన. త్వరలోనే బక్రీద్ ఉంది. గోశాలలు గోమాంసం గురించి వాట్సాప్ న్యూస్లలో, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. పోయిన నెల మేలోనే పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగింది. ఇప్పుడు జూన్ నెలలో బక్రీద్ ఉండడం వల్ల సోషల్ మీడియాలో ఈ గోమాంసం గురించి, గోహత్యల గురించి ఇంకా ఎక్కువ న్యూస్ చక్కర్లు కొడుతుంది. మనం వరల్డ్ వైడ్ గా చూసుకున్నా కానీ నాన్ వెజ్ అనేది ఎక్కువ తింటారు. ఇండియాలో కూడా నాన్ వెజ్ 60% నాన్ వెజ్ తింటారు. వరల్డ్ వైడ్ గా చూసుకున్నా కానీ 90% ఆఫ్ పీపుల్ నాన్ వెజ్ తింటారు. సో ఇప్పుడు పాకిస్తాన్ లో జరిగిన యుద్ధం హిందువులకి ముస్లింలకి ఏమైనా చిచ్చు పెట్టడానికి కారణమవుతుందా? హిందువులు పూజించే ఆవుని ముస్లిమ్స్ భుజించడం వల్ల ఏమైనా ప్రాబ్లం కలుగుతుందా? ముస్లింలకి హిందువులకి ఇప్పుడు పాకిస్తాన్ యుద్ధం వల్ల, ఇప్పుడు బక్రీద్ రావడం వల్ల కొత్తగా ఏమైనా సమస్యలు పుట్టబోతున్నాయని మనం ఇప్పుడు AVM గారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు గోహత్యలను సమర్థిస్తున్నారా?
గోహత్యలు సమర్థించడం కాదు, అసలు హత్య అనే పదమే చాలా తప్పు. ఎందుకంటే ఏదో హత్య అంటే ఏంటంటే పగబట్టి ఒకదాన్ని లేకుండా చేయడము హత్య. కావాలని ఆ జాతిని కానీ ఒక మనిషిని కానీ ఒక జంతువుని కానీ లేకుండా చేస్తే హత్య. ఇక్కడ హత్య కాదు. ఇక్కడ అంటే గోహత్యలను ఎవరు కావాలని ఎవరు కూడా చెయ్యరు, చేయడానికి వీల్లేదు. హత్య అంటే చంపేసిపోవడం. ఇక్కడ ఒక ఏం జరుగుతుందంటే ఇప్పుడు కాదు, ఒక వందల సంవత్సరాలుగా మనం చూసినా ఎవరైతే అంటే ఆహారం కోసం మానవుడే, ఆది మానవుడే జంతువు మొత్తం మాంసాన్ని భుజించి బతికేవాడు. మానవుడి నుంచి మనం ఒక్కసారి రాతి యుగం చూసినా లేదంటే అప్పుడు చూసినప్పుడు ఏమైందంటే జంతువులను వేటాడి మనిషి తినవాడు అడవుల. అదేవిధంగా మాంసానికి అలవాటైన వాళ్ళు. అయితే మ్యాక్సిమం రాను రాను వెజిటేరియన్, ఇప్పుడు మేకలు చెట్లు ఎట్లా మేస్తాయో మాంసం తినవు. కొన్ని జంతువులు ఏం చేస్తాయి, వేటాడి తింటాయి. మనిషి కూడా మాంసాన్ని ఖచ్చితంగా వేటాడి తినటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. అయితే ప్రపంచ దేశాల్లో మెజారిటీ ఇప్పుడు నువ్వు చైనా చూసినా, అమెరికా చూసినా, జపాన్ చూసినా, ఇంకో చూసినా ఏ దేశంలోనైనా నాన్ వెజ్ అనేది ఫుల్గా ఉంటుంది. అందులో మెజారిటీ బీఫ్. బీఫ్ అంటే అందులో బఫెలో కావచ్చు, కౌ కావచ్చు. కవే కాదు, కవులో మేల్ ఫీమేల్ ఉంటుంది, బఫెలో కూడా మేల్ ఫీమేల్. మ్యాక్సిమం మేల్ అంటే మేల్ వాటిని మాత్రమే తింటారు. ఎందుకంటే కౌను తింటే అది పునరుత్పత్తి కానీ, ఆవుల యొక్క ఉత్పత్తి కానీ, లేదంటే ఆవుల యొక్క మందని పెంచే అవకాశం ఉంది. ఎందుకంటే కోడిని చంపిస్తే కోడి గుడ్డు ఎలా, అదేవిధంగా ఆవులను కూడా డైరెక్ట్ ఎవరు చంపరు. మ్యాక్సిమం ఎక్కువ పాలిచ్చి మంచి అంటే ఒక నాణ్యమైనటువంటి మేలు రకమైనటువంటి సంతానాన్ని ఇచ్చేటువంటి ఆవులను చంపడం అనేది హత్యలు, చంపడం కాదు, ఆ తినడం అనేది ఎవరు చేయరు. నేను గోహత్యలు అనేటివి ఇక్కడ హత్య అనేది ఒక నేరమైన పదం, హత్య కాదు ఇక్కడ. ఈ దేశంలో కానీ ప్రపంచ దేశాలందరిలో కూడా ఆది మానవుడి నుంచి వచ్చినప్పుడు మనం చూస్తే మాంసం తినేదం అనేది సర్వసాధారణము. ఇందులో సాధారణంగా తింటారు కాబట్టి మాంసం తినే అలవాటు ఉన్నటువంటి వ్యక్తులను మనం పూర్తిగా ఏమంటారు, కడుపు కొట్టినట్టు లేకుంటే గొంతు కట్టినట్టు ఆ విధంగా చేయడం అన్నవాడు కరెక్ట్ కాదు. ఎవరి అలవాట్లు వాళ్ళవి, ఎవరి విధానం వాళ్ళది, అంతే తప్ప దాన్ని హత్యగా చూసి ఒకరి మీద ఒకరు నిందలేసుకొని మన దేశంలో మనం ఒకరి మీద అంటే శత్రువులుగా చూసుకోవద్దు.
గోశాలలు గోవులను పెంచడం మీరు సమర్థిస్తున్నారు, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
నేనేమంటానంటే గోవులను కాపాడేటువంటి విధానం ఏదైనా మంచిదే, కానీ ఇక్కడ గోశాలలలో ఏం జరుగుతాయంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా మా ఊర్లో ఒక 20 ఇండ్లు ఉంటే 20 ఇండ్లకు కనీసం ఒక 50-50 ఆవులు ఉండే. మొత్తం పెద్ద పెద్ద దొడ్లు కట్టి ఆవులను ఎట్లా పెంచాలి, తర్వాత బర్రెలను ఎట్లా పెంచాలి, ఎట్లా మంచిగా చేసుకోవాలి, వ్యవసాయానికి ఎట్లా వాడాలి, దూడలను పుట్టిన దూడను ఒకరోజు ముర్రుపాలు తాగించవచ్చా, తాగకపోతే ఏమంటే జున్ను పాలు ఎట్లా తాగాలి, ఆరోగ్యానికి ఎట్లా అనేటువంటి పూర్తిగా చిన్నప్పటి నుంచి చూసి పెరిగినటువంటి వ్యక్తిగా నేనేమంటే ఇది కళాశాల లేక ఒక పాఠశాల లేక గోశాల అంటే ఏంది, ఒక శాల అంటే వ్యాయామశాల ఉంటుంది. వ్యాయామశాలలో పోయి మనం వ్యాయామం చేస్తాం, కళాశాలలో పోయి మనం పాఠాలు నేర్చుకుంటాం. గోశాలలో గోవులు ఏం నేర్చుకుంటాయి? గోశాలలో పెడతా ఉన్నారు. ఎలా గోశాలలో పెట్టి అందులో ఇంత గడ్డి పెడితే ఎట్లా అది? నేను ఏమంటున్నానంటే నేను ఇంతకు మొదలు కొన్ని వీడియోలలో మాట్లాడినా. ఎప్పుడు మాట్లాడినా అంటే ఒక కవి రాసిండు, ఒక మహోన్నతమైనటువంటి కవి ఏం చేస్తున్నాడంటే అడవికి పోయి ఒక చిలుకను పట్టుకొస్తాడు. చిలుకను పట్టుకొచ్చి ఒక పంజరము లేస్తాడు. పంజరము లేచి మంచి జామ పండు, ఒక నారింజ పండు, ఆ పండు ఈ పండు తీసుకొచ్చి ఆ పంజరములో పెట్టి, అబ్బా నేను చూడ చిలుకను ఎట్లా చేస్తున్నా, అది కదలకుండానే ఈయన్నే కూర్చున్న తానే పెడుతున్నానే అంటది అని ఆయన గొప్పలు చెప్పుకుంటాడు. చెప్పుకుంటే అదే చిలుక విన్నటువంటి మాటలు, అరే పిచ్చి సన్నాసి, ఈ బంగారు పంజరం చేయించడం నాకు, ఈ పంజరం నాకు బందికానరా, ఇది ఒక జైలు, బంగారు కంజరమే బందికాన, నాకు స్వేచ్ఛ లేనప్పుడు నేను సుఖంగా ఉన్నాను నువ్వెట్లా అనుకుంటున్నావు? సుఖం ఎక్కడుంది? పచ్చ పచ్చని చెట్ల పచ్చ రంగుల్లో నేను ఎగిరిపోతే ఎగిరిపోతే మనసు తేలిపోతుంది అని చెప్పి చెప్తూ ఒక్కొక్క చెట్టు కాడ అన్ని చెట్ల దగ్గరికి పోయి ఒక చెట్టు మామిడి పండు, ఒక సీతాఫల పండు, ఒక రేగు పండు, అనేక పండ్లను, నేరేడు పండు, ఇలాంటి తుంకి పండ్లను తినేటువంటి చిలుకలు ఆ విధంగా ఉంటే మేము ఆరోగ్యంగా ఉంటాం తప్ప ఇది తప్పు అని చెప్పి చెప్పినట్టే, అదేవిధంగా గోశాలలో ఉన్నటువంటి గోశాలలో పెంచేటువంటి ఆవుల లోపల మీనింగ్ లేదు అక్కడ. చాలామంది ఏమనుకుంటారు అంటే మేము గోశాలలో ఆవులు పెంచుతూ ఉన్నాం, గోశాలలో ఆవులు పెంచుతారు, ఓకే, ఎన్ని రోజులు పెంచుతావు? ఒక ఆవు ఆయుస్ ఎంత? 15 నుంచి 20 ఏళ్ళు. ఆరోగ్య రైతు దగ్గర ఉంటే 20 ఏళ్ళు బతుకుతుంది, గోశాలలో ఉంటే 10 ఏళ్ళలో చచ్చిపోతుంది. నేను ఏమంటే ఇక్కడ ఎట్లా తయారయ్యారు జనాలు అంటే, గోశాలలో ఉన్నటువంటి ఆవులు 10 ఏళ్ళ తర్వాత కూడా చనిపోతాయి. చనిపోయినప్పుడు నువ్వేం చేస్తావు? పడేస్తావు, వాసన కొడుతుంది, దాని దగ్గర కూడా రావు. చనిపోయినప్పుడు నువ్వు దాన్ని పడేయనికే ఓకే, కానీ ఆవు చనిపోతే ఓకే తప్ప తినొద్దు అనే ఈ కాన్సెప్ట్ అనేది ప్రమాదకరమైంది. ఫర్ ఎగ్జాంపుల్ మనిషి ఉన్నాడండి, మనిషి ఏం చేస్తాడంటే ఏజ్ అయిపోయిన తర్వాత చనిపోతాడు, లేదంటే ఏదైనా వ్యాధి వస్తే చనిపోతాడు. చనిపోయినటువంటి మనిషిని ఏం చేస్తాము? కాలబెడతారు, మంటలు లేచి గుంతలేసి మన్ను పోస్తారు. అంటే ఏమైంది? చివరికి చనిపోయినప్పుడు పడేస్తాము, ఆవులను పడేస్తాము అంటే మనిషిని కాలబెడతాము. అంటే ఒక వ్యక్తి ఏజ్ అయిపోయినా రోగం వచ్చినా చనిపోతే గంట సేపు కూడా ఇంట్లో ఉంచుకోము, పడేస్తాము. అంటే ఆవును ఏజ్ అయిపోయిన తర్వాత, ఒక ఎద్దు ముసలిగైన తర్వాత, లేదంటే వాళ్లకు రైతు యొక్క బతుకు తెరువు కోసం, ఫర్ ఎగ్జాంపుల్ ఎడారి ఓడ అని అంటారు ఒంటెను. ఎడారి ఓడ ఏం చేస్తారంటే అడవులలో పోతూ ఉంటారు. ఒంటె కెపాసిటీ ఏంటంటే ఎక్కువ వాటర్ సేవ్ తాగలుగుతుంది. ఒంటె బాగా నీళ్లు తాగినప్పుడు దప్పిక దొరకనప్పుడు ఏం చేస్తారంటే ఆ ఒంటెని చంపి నీళ్ళు తాగి ప్రాణాలు కాపాడుకుంటారు. ఇలా పౌష్టికార లోపం ఏర్పడ్డప్పుడు ఆ జంతువు యొక్క మాంసం, ఆ యొక్క ఆవు యొక్క మాంసం తిని ఆరోగ్యంగా ఉంటారు. ఒకవేళ నువ్వు తినకుండా అట్లే ఉంచిననుకో ఆవులు చనిపోవా? అప్పుడు పడేరా? అప్పుడు వాసన రాదా? అప్పుడు బాధ అయితలేదా? అంటే నువ్వు గోశాలలో పెంచినా మన ఇంట్లో తీసుకొచ్చి పెంచినా 20 ఏళ్ళ కన్నా ఎక్కువ బతకవు. మరి చనిపోయి మురిగిపోయి వాసన కొడితే ముక్కు పట్టుకోవడం బెస్టా? చనిపోకముందే అది ఆరోగ్యంగా ఉన్నప్పుడే కోసుకు తిని మనం కూడా మనుషులుగా మనము బతకడం గొప్పగానా? ఏది గొప్పగా అనిపిస్తుంది మీకు?
మనుషులుగా మనం ప్రోటీన్ అవన్నీ ఫుడ్ వచ్చే ఆ ఫుడ్ తినడం వల్ల మనం
ఫుడ్ తీసుకోవడం బెస్ట్ కదా. దాన్ని ఏం చేస్తారంటే వీళ్ళు చాలామంది ఏం చేస్తారంటే కొంతమంది ఎలివేట్ కావాలి, నేను గోవులను కాపాడుతున్నా అని చెప్పి కాపాడడానికి ప్రయత్నం, నువ్వు కాపాడుతావు, గోవులను కాపాడుతావు. ఒక గోశాలలో ఎట్లుంటుందంటే, గోశాల ఎట్లుంటుంది, ఒక 100 ఎకరాలు ఉండదు, ఒక 2 ఎకరాలు, అర్ధ ఎకరనో ఎకరనో చుట్టుముట్టు గోడలు కట్టి ఒక షెడ్ వేసి అందులో పెడతారు. అట్లా అందులో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ అందులో ఆవులు కానీ జంతు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే రైతు దగ్గర ఉంటే ఒక సుడి అయిన ఆవు అంటే ఒక ఈననైన ఆవు ఉంటుంది, అంటే పొట్టతోనున్న ఆవు ఒకటి ఉంటుంది, పాలిచ్చే ఆవు ఒకటి ఉంటుంది, దాని తర్వాత ఇంకా ఎదకొచ్చిన ఆవు ఒకటి ఉంటుంది, ముసలెడ్లు ఉంటాయి, దాని తర్వాత కోడె దూడలు ఉంటాయి, లేగ దూడలు ఉంటాయి. ఏ దానికి ఎంత గడ్డి వేయాలి, ఏ దాని అవసరాన్ని ఎట్లా వాడుకోవాలనేది గోశాలకు ఏడ తెలుస్తుంది. అందులో కట్టేస్తారు, అవి పోతాయి, పొద్దుగాలు తింటాయి, లేస్తాయి, మళ్ళీ ఇంత గడ్డి ఇంత అరటి పండు పెడతారు, లేచి వస్తారు. ఆ విధంగా రావడం వల్ల ఇలా గోవుల యొక్క పునరుత్పత్తి పెరగదు, ఆరోగ్యంగా రోగాలు వస్తాయి. గిట్టెల ఇప్పుడు గాలి వస్తుంది అనేది, గాలి అంటే ఇట్లా గట్టెలు ఉంటాయి ఎడ్లకు. ఆ ఎడ్లకు ఏం చేస్తాయంటే వర్షాలు పడ్డ కాలం లోపల గాలి పోసి ఆ గట్టెల లోపల పుండయి చీములు కారుతాయి, అవి నడవరాక ఆన్నే వండి గడ్డి కూడా మేయవి. అలాంటి రోగం వచ్చినప్పుడు ఆ అంటు రోగం అవన్నీ అవి వచ్చి బురుగులు కక్కుంటుండి తినకుండా చనిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆరు బయట ఒకదాని గాలి ఒకటి సోకకుండా ఆరు బయట దూరం దూరం కట్టేసి ఒక్కొక్క అంటే ఒకసారి పచ్చి గడ్డి, ఒకసారి ఒట్టి గడ్డి, ఒకసారి కుడితి పెట్టి రైతు మేపుకుంటే ఆరోగ్యంగా ఉంటాయి, పటిష్టంగా ఉంటాయి, అట్లుంటాయి. ఈ గోశాలలో వేయడం వల్ల రోగాలు బట్టి ఇప్పుడు ఏదో కొన్ని కొనబడ కొత్త కొత్త గోశాలకు వచ్చినాయి మంచిగా ఉంటాయి, ఏజ్ అయిపోయిన మూలకు పడి రోగాలు వచ్చి చచ్చేటువంటి అవకాశం ఉంటాయి. అంటే గోశాలలో పెట్టడం వల్ల ఏమి యూజ్ లేదు. మ్యాక్సిమము ఒకవేళ ఆవులను పెంచాలనుకుంటే ఎక్కువ రైతుల దగ్గర నుంచి రైతులకు ఒక సిగ్నల్ ఇవ్వాలి, మీరు ఎన్ని ఆవులు పెంచితే మీకు అంత బెనిఫిట్స్ ఇస్తాం, మీరు ఆవులను కాపాడండి, దాని దూడలను వ్యవసాయానికి వాడండి, ఎద్దు ఏజ్ అయిపోయిన దాటిని మీరు అమ్ముకోండి, లాభాలు పొందండి అనే విషయాలను రైతులకు చెప్పగలగాలి. కానీ అమాయకంగా మూర్ఖంగా మీరు ఆవులను తింటారు మిమ్మల్ని చంపుతాం అనేటువంటి విధానం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఏమంటే గోశాలల వల్ల లాభాలు ఏమి లేవు. ఒక ఆవులను అన్ననే పుట్టి అన్ననే చచ్చిపోతే ఏముంది లాభం? ఆవు ఉంది, గోమాతను నువ్వు పూజిస్తావు, గోశాల లేచి పూజిస్తావు, అన్ననే పుడుతుంది, అన్ననే చచ్చిపోతుంది, ఏం లాభం ఉంది అందులో? అంటే రైతుకు ఉపయోగం లేదు, రైతుకు ఉపయోగం లేదు, ఇట్లా మాంసం తింటుంటాం లాభం లేదు. పుడుతుంది, చనిపోతుంది, తీసి గుంత చేసారు. మొన్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తం దేవాలయం ఉంది, మొత్తం 23 కోడలు చనిపోయినాయి, పెద్ద పెద్దవి. రోగం వస్తే చనిపోతాయి, చనిపోతే పడేస్తారు, కానీ మనుషులు తింటే బాధ. ఇది కరెక్ట్ కాదు. ఎప్పుడైతే ఇది కరెక్ట్ కాదనేది ఖచ్చితంగా మనము ఒకరి మీద ఒకరము ఇట్లా గోశాలల పేరు మీద తీసుకొచ్చి ఈ విధంగా కొట్లాడుకోవడం మంచిది కాదు.
ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు పశువుల లారీని మరీ ఆపి వాళ్ళ మీద దాడి చేసి మరీ పశువులని ఇది ఒక రకంగా కాపాడుతున్నట్టే కదా, దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
అంటే నేనేమంటున్నా అంటే ఈ పశువుల లారీ ఆపి వాళ్ళని కొట్టేతోలేదు, ఇది కత్తి కాదు నెత్తి కాదు. అంటే వీళ్ళ ఆవులను కాసినోళ్ళు గారు, పైసలు పెట్టి కొన్నోళ్ళు గారు. ఇలా ఒక ఆవు ఒక 10 ఏళ్ళు కాపాడాలంటే దానికి ఏమేయాలి? దానికి గడ్డి వేయాలి, మేత వేయాలి, నీళ్లు ఆపాలి, దాన్ని పోదన చేయాలి, దానికి ఒక షెడ్ వేయాలి, దాని వెంబడి తిరగాలి, నడిపి మేపుకురావాలి. వాడు మేపి కష్టపడి తన జీవితము ఆవుల కోసం త్యాగం చేసినోడు తన బిడ్డ చదువు కోసమో లేదంటే పిల్లల పెళ్లి కోసమో ఓ 2 ఆవులు అమ్ముకున్నాడు. ఓ 2 ఆవులు అమ్ముకొని, ఆవులు కాదు ఎట్లా అమ్ముతారు మ్యాక్సిమం, ఆవులు ఎవరు అమ్మరు, అమ్మితే కూడా ఏజ్ అయిపోతే అమ్ముతారు. ఇంకెవరైనా ఒకటి ఉంటే ఎవడన్నా అయితే ఇంకోటి తెలుసుకోవాలి మనం. ఏముంటుందంటే ఆడి కొనుగోటప్పుడు కొనుక్కునే తోడు కోయనికని చెప్పాడు. రైతు ముఖ్యంగా వీళ్ళు ఆపుతురు కదా, రైతులకు ముఖ్యంగా కోయడానికంటే అమ్మరు. యాక్చువల్గా మా నాన్న ఆవులు ఉండే వాళ్ళు కొనుక్కపోయారు అనుకో, తర్వాత ఒకవేళ వ్యవసాయానికి పాడి పరిశ్రమ మంచిగా పెంచుకుంటే 200 తక్కువ ఇచ్చిన ఓకే, నువ్వు కోయనీకంటే అసలు ఇవ్వపోయేది. అంటే రైతులకు కూడా ఆవులను చంపాలని కోయడానికి ఉండదు, వాళ్ళకు చాలా ప్రేమతోనే పెంచుకుంటారు. కానీ ఇక్కడ ఆపేతోళ్ళ పరిస్థితి గురించి మనం మాట్లాడితే అది కత్తి కాదు, నా నెత్తి కాదు, కట్టెలు పట్టుకొని నిలబడతారు. ఇప్పుడు ఆ విధంగా చేయడం వల్ల ఏం చేస్తారు, రైతు పూర్తిగా నష్టపోతాడు. ఆ విధంగా చేయడం వల్ల ఏమైందంటే రైతు పూర్తిగా నష్టపోతాడు. ఇప్పుడు ఆవుల పెంపకం అనేది ఎవడు చేయడు. ఇప్పుడు ఆవులను నమ్మొద్దు అంటే, ఆవులను నమ్మొద్దు అంటే ఎవడు కొనడు. ఇక ఎవడు కొనకపోతే ఆవులను పెంచుతాడు, పెంచడు. అంటే ఆవుల యొక్క సంఖ్యనే పూర్తిగా తగ్గించేటువంటి పని అవసరం వస్తుంది. వీడు ఏం చేస్తారంటే లారీకి అడ్డం పోయి నిలబడతారు, పోలీసులను పట్టుకుపోయి మొత్తం అందులో తీసుకుపోయి అడ్డం పోయి నిలబడి ఏం చేస్తారంటే ఆవులన్నీ దింపి తీసుకుపోయి ఏం చేస్తారంటే గోశాలలు వేస్తారు. ఎవరి ఆవులు అవి?
రైతులు.
రైతు ఆవులు. మరి రైతు ఆవులు వీళ్ళు దొంగతనం ఎత్తుకొచ్చిరా? కాదు. ఒక్కొక్క ఆవుకు 20,000 నుంచి 50,000 పెట్టి కొనుక్కొస్తాడు. ఆవులే కానీ, ఎద్దులే కానీ, దూడలే కానీ, కోడలే కానీ అవి ఏం చేస్తారంటే డబ్బులు పెట్టి వీడు కష్టపడి పండగ కోసం ఏదో ఆహారం అంటే అది పౌష్టికాహారం కాబట్టి ఆనవాయితీగా అలవాటు అయింది కాబట్టి వాడు కొనుక్కొచ్చుకుంటే ఆయన లారీ లాపి ఆయన కొట్టి ఆయన లోపటేసి ఏం చేస్తారంటే వీళ్ళు వీరులు అయిపోతున్నాడు, చూడు మేము చూడు ఎంత మునగలం అని చెప్పి. నేనేమంటున్నానంటే ఎవరెవరైతే పోయి ఆపుతురు కదా, ఒక 100 ఆవులను తీసుకుపోయి కాయరి తీసుకుపోయి అండ్లో కొడితే ఏం చేస్తారు? ఇలా కొత్త గోశాలల మీద కూడా మంచి మంచి కాంప్లైంట్లు ఉన్నాయి, వీళ్ళు కూడా అమ్ముకుంటారు. ఇలా ఆవులు ఎట్లుండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. వాటిని పొద్దుగాల మార్నింగ్ 5 గంటలకు పోయి మేము 5-6 గంటల లోపల పెండ తీస్తారు. పెండ తీసి గడ్డేస్తారు. గడ్డేసి పాలు విండి ఇంటికి వచ్చి టిఫిన్ చేసి తినొచ్చి మళ్ళీ వాటిని పొలానికి తీసుకుపోయి మేపి చాలా ఆరోగ్యంగా ఎంబడి ఉండి 24 గంటలు పండుకున్నప్పుడు తప్ప మొత్తం పశువులను పోదన చేస్తే ఆరోగ్యంగా చాలా బాగుంటాయి. పశువుల ఉత్పత్తి కూడా అట్లా పెరుగుతుంది. వీళ్ళు అట్లా కాకుండా ఏం చేస్తారంటే లారీల మీద ఆపి దాడి చేయడం అనేది పచ్చి తప్పది. ఎట్టి పరిస్థితుల్లో వీడు డబ్బులు పెట్టుకున్నోడు వీడు ఇప్పుడు వీడు డబ్బులు పెట్టి తెచ్చుకుంటాడు, వాడు డబ్బులు తీసుకొని అమ్ముతాడు, వీడు పోయి మధ్యలో కొండ పోయి గోశాలకి వేస్తున్నాడు. ఇది ఎంతవరకు మరి ఎట్లా చేస్తున్నారు అనేది అది వాళ్ళకే తెలియదు. దీనివల్ల ఏమన్నా లాభం వస్తుందంటే 100% రైతులకు మాత్రం నష్టమే వస్తుంది, దానివల్ల లాభం ఏం లేదు.
హిందువులు పూజించే ఆవులని ముస్లిం తినడం వల్ల హిందువులకి కోపం వస్తుంది కదా,
హిందువులు తినే ఆవులను ముస్లింలే కాదు, హిందువులు కూడా తింటారు. హిందువులలో చాలామంది హిందువులు కూడా తింటారు. ఎందుకంటే గోమాంసము అందరు తింటారా అంటే అందరు తినరు, అందరు తింటారు, కొందరు తింటారు. దాని గురించి అంటే విదేశాలలో అయితే అందరు తింటారు. ఇక్కడ ఈ దేశంలో అందరు మనుషులు సమానం కాదు కాబట్టి గోమాంసం తిన్నోడు పనికి మాలినోడు, మేము గడ్డి అంటే చెట్లు పొలాలు ఆకులు తిన్నోళ్ళం మంచోళ్ళం అనేది ఒక దూరం అనేది ఒకటి తెచ్చిర్రు. నేనేమంటానంటే గోమాతను పూజించడము అనేది ఎట్లుంటుంది అంటే, మాతను అంటే మన తల్లిని పూజిస్తాం. గోవును ఎందుకు పూజిస్తున్నాం అంటే గోవును పూజిస్తాము, గౌరవిస్తాం. ఎవరు పూజించాలి? ఎవరి గోవును ఎవరు పూజించాలి? గోమాత అన్నవు, గోమాత అంటే ఒక రైతు దగ్గర 5 ఆవులు ఉన్నాయనుకో, ఆ 5 ఆవులను పూజించకమంటే ఏంది? పొద్దుగాల లేచి పెండ తీయడం, బొట్టు పెట్టి పూల దండేసి దండం పెట్టుడు కాదు పూజించడం అంటే. పూజించడం అంటే ఎట్లంటే దాన్ని పెండ తీయాలి, దానికి స్నానం చేపియాలి, దానికి గడ్డి వేయాలి. నీ ఎర్ర టెండలు పోయి గడ్డి కోసుకొచ్చి ఎండకాలం సొప్పేసి నీళ్లు దాపి మంచి వర్షాలు పడేటప్పుడు తడవకుండా పెద్ద పెద్ద షెడ్లు కట్టి కొట్టాలు కట్టి పెడితే దాన్ని పూజ అంటారు. మనోళ్ళు ఏమనుకుంటారు, గోమాతను పూజిస్తామంటే ఆడంగ పోతుడు దండం పెట్టుడు కాదు. వీళ్ళే గోమాతను మేము పూజిస్తాం. ఎందుకు పూజిస్తాం అంటే గోవు మంచి పాలనిస్తుంది, మంచి మంచి దాని దూడలను ఇస్తుంది, దూడల ద్వారా పెద్ద ఎడ్లు అవుతాయి, అది వ్యవసాయం చేస్తుంది. అంటే గోవుతోని లాభాలు ఉన్నాయి కాబట్టి పూజిస్తాం. నష్టాలు ఉంటే ఎవరు పూజిస్తారు? ఎవరు పూజించాలి? ఎవరు? ఇప్పుడు నీకు ఆవు లేదు, ఎడ్లు లేదు, నువ్వు తింటున్నావు, హైదరాబాద్లో అంటున్నావు, నువ్వెట్లా పూజిస్తావు? పూజ అంటే దండం పెట్టుడు, కొబ్బరికాయ కొట్టుడు కాదు. పూజించడం అంటే వాటిని బోధన చేయడం, వాటిని కాపాడుకోవడం. ఇప్పుడు మా ఇంట్లో ముసలి తల్లిదండ్రులు ఉన్నారు అనుకో, ముసలి తల్లిదండ్రులు ఉండరు, నువ్వు వాళ్ళకి అన్నం పెట్టవు, అనాథాశ్రమంలో వేసినావు, వేసి నేను పూజిస్తా దండం పెడతా అంటే నమ్ముతాడా? తల్లిదండ్రులను పూజించడం అంటే ఏంది? పొద్దుగాల ఇంత అన్నం పెట్టడము, లేపి ఇంత స్నానం చేపించడం, ఇంత ఆరోగ్యంగా చూడడం, అది మనిషి లక్షణం. కానీ మేము పూజిస్తాం అనేది అతను పూజ అంటే ఎందుకు రైతులు అంటే ఎవరి ఆవులను వాళ్ళు పూజిస్తారు. ఇప్పుడు మేము ఎగ్జామ్ ఏం చేస్తామంటే ఉగాది రోజు రాగానే ఎట్లా అన్నిటికీ బచ్చాలు మనం తినడం కాదని తీపి తినిపించేది మా తాతలు మా తండ్రులు పూజించి డైరెక్ట్ ఫస్ట్ వర్షం పడుతుంది కదా జూన్లో, వర్షం పడ్డప్పుడు ఎడ్లను కట్టి నాగలు కట్టి ఆ నిలబెట్టి బొట్టు పెట్టి దానికి గంటలు కట్టి కాళ్ళు మొక్కి దండం పెట్టి ఇట్లా దండం పెట్టుకొని నాగలు స్టార్ట్ చేసేది. నేను 100 ఆవులు 100 బొల్రు మేకలు ఆవులు మొత్తం బలరు అన్నీ కాసిన వాళ్ళం, తిరిగిన వాళ్ళం, వ్యవసాయం చేసిన వాళ్ళం. దండం పెట్టి బొట్టు పెట్టుకొని ఆ రోజు తొలి ఐడి సాగేది. అది పూజ. ఎవరు పూజించు? ఇళ్ళ ఉండి కాళ్ళ తిరిగి పూజ చేస్తే అంటే ఎట్లయితుంది? పూజ చేయడం అంటే బోధన చేయాలి, పెంచాలి, వాటిని కాపాడాలి. ఆ కాపాడని అంతా బిల్డప్లు కొడతారు ఈడ అంతే. ఒకనాడు కూడా ఒక ఆవును పెంచనోడు, కాలువలో తిరిగేతోడు, ఉంగరాలు పెట్టుకున్నోడు, ఎంటికలు పెంచినోడు, ఓ బట్టలు వేసుకొని పోయి మేము ఆవులను కాపాడతామని చెప్తారు. ఎవరి ఆవు? ఈయన ఆవా? ఎవడు పెంచిండు దాన్ని? ఎవరు పెంచితే ఆయనకు హక్కు ఉంటుంది కదా. అది అట్లా తయారైపోయింది. అది ఇది కూడా ఒక బిల్డప్ కింద లెక్క అయింది తప్ప పెద్ద ఏం లేదు అందులో.
రేవంత్ రెడ్డి గారు ఆధునిక గోశాలను నిర్మిస్తానని చెప్తున్నారు, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఎందుకంటే యాక్చువల్గా హైదరాబాద్లో గోశాలలు ఎక్కువ పెరిగిపోయినాయి. రేవంత్ రెడ్డి గారి బాధ ఏంటంటే ఆయనకు నిజంగా కూడా గోశాలలు అంటే ఇరుకిరుకు గోశాలలు ఉండి అందులో అన్ననే మూత్రం పోసి, అన్ననే పెండేసి, అన్ననే గడ్డి తిని, అన్ననే వండి, అన్ననే రోగాలు వచ్చి అన్ననే చనిపోవడం కన్నా వీళ్ళ ఆలోచన కన్నా రేవంత్ రెడ్డి గారి ఆలోచన పెద్దగా ఉంది. అంటే ఒక పెద్ద ఆలోచన 5-10 ఎకరాలు నిర్మించి అందులోకి పొద్దుగాల లేసి ఇట్లా గడ్డేసి మళ్ళీ అలాగే దొడ్డి తీసి ఇంకో దాంట్లోకి పోయి అట్లా గోశాలలు ఉంటే బాగుంటుందని ఆయన అనుకుంటుండొచ్చు. అఫ్ కోర్స్ ఆధునిక గోశాలల కన్నా నేను నిన్న ఒక వీడియో పెట్టిన, రేవంత్ రెడ్డి గారైనా ఎవరైనా గోశాలలు అని పోవాలి, గోశాలలు కాదు కావాల్సింది. ఇక రైతుల దగ్గర వరాల మీద గడ్డి మేయాలి. ఆవులు రైతు వరిసేను కోసినప్పుడు వరి కొయ్యల్లో వచ్చేటువంటి వరిసేను కోసినాక ఏమవుతుందంటే ఒక వారం రోజుల తర్వాత పచ్చ చిగురు వస్తుంది. ఆవులు అందులో ఇడిచిపెడితే మేస్తాయి, బలంగా తయారైతాయి, ఆరోగ్యంగా బాగా పాలిస్తాయి అవి. తర్వాత గడ్డి, ఇప్పుడు పంటలు పండించినప్పుడు వరాల గడ్డి, లేదంటే మొక్కజొన్న కోసినప్పుడు మీది కొనలు కోసేస్తారు. దాని తర్వాత ఒక బీడు రైతుకు 10 ఎకరాల భూమి ఉందనుకో, ఓ 2 ఎకరాలు మేపుకొని ఇడిచిపెడతాడు. అలా పంటల మధ్యలో గడ్డి ఉంటుంది, ఆ గడ్డి కోస్తాడు. వరిసేను వరిగడ్డి ఉంటుంది. ఆ విధమైనటువంటి ఒక 10 ఆవులు పెట్టుకొని ఆరోగ్యంగా వాటికి నీళ్లు పోస్తూ కాపాడుతూ మంచిగా కాపాడితే అది బాగుంటుంది. ఈ ప్రయోగశాలలు లేక ఈ గోశాలలు అనేవి ఎవడైతే కనిపెట్టిండో ఇది అత్యంత ప్రమాదకరమైనవి. రైతుల నుంచి ఆవులను దూరం చేయడమే. ఒకవేళ ఈ గోశాలలో ఉంటే ఏమైందంటే పునరుత్పత్తి తగ్గుతుంది, ఆవుకు డిమాండ్ పెరగాలి, డిమాండ్ పెరగాలి. ఒక ఆవును కొనాలంటే, ఒక ఆవును గోమాతను కొనాలంటే 50,000 ఇవ్వాలి. 1,00,000 రూపాయల ఆవులు ఉన్నాయి అంటే ఆవుకు డిమాండ్ ఉండాలి. గోశాలలో ఉంటే ఏముంటుంది? డిమాండ్ లేకుంటే ఎవడు పెంచడు, డిమాండ్ లేకపోతే ఎవడు పెంచడు. అందుకనే రైతుల దగ్గర ఉంటే తినేవాళ్ళు తింటుంటారు. ఎందుకంటే తినకపోయినా చనిపోతాయి అవి. మనం తినకపోయినా ఒక ఆవుది కానీ ఒక ఎద్దుది కానీ ఆయుష్ ఎంత ఉందంటే 15 ఏళ్ళు, మహా మంచిగా ఉంటే 20 ఏళ్ళు, 20 ఏళ్ళు ఎట్లయినా చనిపోతాయి. చనిపోతే పడేసే బదులు చనిపోకముందు తినడం అనేది అత్యుత్తమం అనేది నేను భావిస్తున్నా. ఇంకా ఎవరు ఎట్లా భావిస్తున్నారనేది నాకు తెలియదు. రేవంత్ రెడ్డి గారు కట్టేటువంటి అధునాతమైన గోశాలల కన్నా అత్యాధునాతమైనటువంటి విధానం ఏంటంటే రైతుల దగ్గర ఆవులు పెంచడమే అత్యాధునికమైనటువంటి విధానం. రేవంత్ రెడ్డి గారు కట్టే గోశాల కన్నా రైతుల దగ్గర ఉన్నటువంటి పెంపకం మంచిది.
సో ఇప్పుడు గోవులు ఎక్కడ పెంచితే మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
రైతుల దగ్గరనే అఫ్ కోర్స్ ఇప్పుడు రైతు ఉండే దగ్గర ఏముంటుందంటే, ఒక రైతులు నివసించే ఒక ప్రాంతంలో ఒక వాగు ఉంటుంది, ఒక చెరువు ఉంటుంది, ఒక బావి ఉంటుంది, ఒక బోరు ఉంటుంది. తర్వాత 10 ఆవులు ఆయన లిమిటెడ్ ప్లేస్లో మంచిగా ఒక 10 ఎకరాల భూమిలో ఎక్కడ గడ్డి ఉంటే అక్కడ తెచ్చుకుంటాడు. ఆయన మనిషి 10 ఆవులకు ఒక మనిషి ప్రత్యేకంగా ఉంటాడు. ఆ ప్రత్యేకంగా ఉంటాడు, మంచి వెదర్లో మంచి కాపాడుకుంటాడు. కాబట్టి ఆరోగ్యకరమైనటువంటి ఆవులు వస్తాయి, మంచి కోడలు వస్తాయి, పందెం గుడ్డ ఎడ్లు వస్తాయి. ఆ విధంగా వ్యవసాయానికి ఉంటుంది, పాలకు ఉంటుంది, అన్ని రకాల బెనిఫిట్ తప్ప గోశాలలాగా కోలపరాల లేక పెంచడం అనేది కరెక్ట్ కాదు. కోలపరాల పెంచుతారు, ఒకవేళ కోలపరాల కోళ్ళు తినకుండా ఉంటే పెంచుతారా ఎవడన్నా? జనాలు రోజు చికెన్ తింటారు కాబట్టి కోలపరాల పెంచుతారు. నీ గోశాలలో పెంచితే వల్ల ఏ లాభం లేదు, ఉన్న విలువ తగ్గించుకోవడం తప్ప ఇంకేముండదు. అది
గొడ్డు మాంసం కోసమే కదా హిందూ ముస్లింల కొట్లాట.
తప్పదు. హిందూ ముస్లింల కొట్లాట అనేది అసలు కొట్లాడుకోవడం అనేది ఇక్కడ కొంతమంది చిల్లరగాళ్ళు, అందులో ముస్లింల దాంట్లో కూడా ఇక్కడ కూడా కొంతమంది ఉండి ఏం చేస్తారంటే we are Indians అనేటువంటి చదువుకున్నటువంటి జ్ఞానం ప్రదర్శించకుండా మూర్ఖులు లేక హిందూ ముస్లిం కొట్లాట చేసుకో. కానీ గొడ్డు మాంసం కోసం హిందూ ముస్లిమ్స్ కొట్లాట అనేది పచ్చి అబద్ధము. నేను ఎందుకు ఏమంటున్నా అంటే, ఇవాళ వీడు ఒక టైర్ పంక్చర్ చేసో, ఒక మెకానిక్ పని చేసో, ఒక డ్రైవర్గా చేసో, ఒక ఆటో షెడ్ నడుపుకోనో, లేదంటే ఒక షాప్ పెట్టుకొని ఒక ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించుకొని ఒక పండుగ రోజు మాంసం కోసము ఒక 50,000 పెట్టి కొంటున్నాడు ఒక ఎద్దును కొని వాడు దామోదు చేసుకుంటున్నాడు. వాడు తింటూ ఉంటే కొనొద్దు తినొద్దు అని మనం అంటా ఉన్నాము, అది కరెక్ట్ కాదు. ఇక్కడ గోమాంసం కోసము జరగడం అనేది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. అది ఎవరి మాంసం అంటే ఎవరి ఆహారాల మీద, ఎవరి ఒకరి ఆహారపు అలవాట్ల మీద మనము ఇన్స్ట్రక్ట్ చేయడం కరెక్ట్ కాదు. అది ఈ గోమాంసం కోసము కొట్లాట జరుగుతున్నాయి అనేది పచ్చి అబద్ధం. ఒకవేళ జరిపే వాళ్ళు కొందరు మాత్రమే చిల్లరగాలు ఉంటారు తప్ప అందరూ కాదు.
మీరు గోమాంసం తింటారా?
అసలు యాక్చువల్గా తింటే తప్పులేదు, కానీ నేను తినలేదు ఇంతవరకు. గోమాంసము తినడం అంటే తింటే తప్పులేదు. ఒక మనిషికి ప్రోటీన్ ఎక్కుతుందంటే ప్రోటీన్ అవసరం అన్నప్పుడు తినాలి. కానీ మనకు అవకాశం రాలేదు. మా పేరెంట్స్ కూడా ఎప్పుడు కూడా తినలేదు, మేము కూడా తినలేదు. చాలామంది తింటే ఆరోగ్యం అని తెలుసు, కానీ ఆ సందర్భం కానీ అవకాశం కానీ ఎప్పుడు రాలేదు, తినలేదు. తినడానికి ట్రై చేస్తాను.
Thank you మీ యొక్క ఇంపార్టెంట్ అయిన విషయాలన్నీ మాకు చెప్పినందుకు. మనుషులే అవయవ దానాలు చేసి వాళ్ళ యొక్క ప్రాణాలని వాళ్ళు అంటే ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. అలాంటి సమయంలో గోవులను మనం వృధాగా చనిపోయినప్పుడు దాన్ని వేస్ట్ చేసి వదిలేయడం కంటే ఇలా ఎవరికైనా ఇచ్చి వాళ్ళు తిని ఫుడ్ లాగా వాళ్ళు యూజ్ చేసుకొని వాళ్ళు గట్టిగా ఎదగడానికి ఉపయోగపడుతున్నప్పుడు మనం వాటిని అడ్డుకోవడం తప్పు అని కూడా నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you.
అయితే లాస్ట్ చివరిగా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇక్కడ యాక్చువల్గా we are Indians, మనం భారతదేశంలో ఉన్నటువంటి మనం యాక్చువల్గా గోశాలలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోండి.
పెట్టి దాని రిజల్ట్ ఏందో చెప్పండి. మీరు 50 ఆవులు పెంచుతారు, ఏం చేస్తారు? నీ తానా ఒక అర్ధ ఎకర షెడ్ ఉంది, 50 ఆవులు పెంచుతావు, దానికి 2 కోడెలు పుడతాయి, 2 దూడలు పుడతాయి, దానిని ఏం చేస్తావు? అంటే సస్తే బొంద పెడతావు అంతేనా, లేకుంటే దొంగతనంగా అమ్మేస్తున్నావా? ఏం జరుగుతుందని కూడా రిజల్ట్ చెప్పాలి. ఇక్కడ అది కాకుండా ఈ నా గోశాలల మధ్య, నా ముస్లింల మధ్యలో ఇలా నేను మాట్లాడినా అనుకో, అట్టెట్లా మాట్లాడతారా, ఏ ఇట్టెట్లా మాట్లాడతారా, ఇవి కాదు మనకు కావాల్సింది. ఇలాంటి విడిచిపెట్టి మనం చదువుకోవాలి, మనం రాజ్యాంగాన్ని ఫాలో కావాలి, మనం పోలీసులను గౌరవించాలి, మన దేశాన్ని ఉన్నత స్థానానికి తీసుకుపోవాలి. ఒక హిందూ ముస్లింల మధ్య కొట్లాట ఉండకూడదు, మనం అందరం సమానంగా ఉండాలి. ఎవడో 5-6 మంది చిల్లరగాళ్ళు కలిసి చేసినటువంటి ఆ పెట్టినటువంటి పోస్టుల చూసి మనం రెచ్చిపోకూడదు. ఇలాంటి విషయాలను మనము అంటే జాగ్రత్తగా చూడాలి తప్ప ఏదో బక్రీద్ వచ్చింది కాబట్టి ఆ బక్రీద్ సమ్మ వారు ఏదో మన ఏదో కోసుక తింటున్నారు అని చెప్పి మనం ఏందో పోయి మనం ఏందో చేయనికే వీల్లేదు. విదేశాలు అన్ని దేశాలు తింటారు, భారతదేశంలో కూడా తింటే తప్పులేదు. ఖచ్చితంగా పెంచాలి. అంటే ఎంత రైతుల దగ్గర నుండి పెంచితే అంత లాభమే జరుగుతుంది తప్ప గోశాల అర్థమైంది చంపొద్దు, చంపకుండా ఉండమంటే అవి దానికి వాల్యూ లేకుండా పోతుంది. ఎందుకంటే నువ్వు కోళ్ళ పరం ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ కోళ్ళ షెడ్ ఉంది, 1 లక్ష కోళ్ళు, ఒక 5,000 కోళ్ళు తెచ్చినావు, పెంచినావు, ఎన్ని రోజులు అయితే కొన్ని రోజులు ఆయనకి ఏమవుతుంది, 45 రోజులు పెద్దగా అవుతాయి, 50 రోజులు ఉంటే 60 రోజుల తర్వాత చచ్చిపోతాయి. తింటేనే కదా దానికి వాల్యూ పెరుగుతుంది.
కరెక్ట్.
వాడాలి పాల ఉత్పత్తి, కనీసం పాలు వెనుకోవడానికి, వ్యవసాయానికి, దేనికో దానికి వాడాలి. వాడకుండా గోశాల పెడితే వృధా అవుతుంది తప్ప. ఇప్పుడు ఒక బావిలకు నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు ఉన్నాయనుకో, ఆ నీళ్లు వాడితే తప్ప, వాడితేనే కదా ఉండదు. ఆ నీళ్ళు వాడకపోతే ఏమవుతుంది, మురిగిపోయి అంత పచ్చగా అయిపోతాయి. బావిలో నీళ్లు వాడకపోతే ఏ విధంగా పనికి రాకుండా అవుతాయో, గోశాలలో ఉన్నటువంటి ఆవులను కూడా మనం అందులో ఉండడం వల్ల వాటి ఆరోగ్యం చెడిపోతుంది, వాటికి ఉన్న విలువ తగ్గిపోతుంది, దానిని సరిగా చూసుకునే వాళ్ళు లేకుంటారు. ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ విధమైనటువంటి విధానాలను బంద్ చేసి మనం అందరం కూడా వాటి మీద ఆ కాన్సన్ట్రేషన్ వద్దు. ఆవులను పెంచుకునేవాడు పెంచుకుంటాడు, అమ్ముకునేవాడు అమ్ముకుంటాడు, తినేవాడు తింటాడు, పూజించే వాళ్ళు పూజిస్తారు, మల్టిపుల్గా ఉంటుంది. అంతే తప్ప దేందో కొత్తగా క్రియేట్ చేయబోయి ఆ సెంటిమెంట్ క్రియేట్ చేయబోయి ప్రజలను రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు జరగకూడదనే నా opinion. Thank you very much.